తెలంగాణ విశ్వవిద్యాలయానికి రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రభుత్వం ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్ మూడు సున్నా ఎకరాల భూమి ఇచ్చింది. అందులో మూడు వందల ముప్పై నాలుగు సర్వే నంబర్ నుంచి నూట అరవై ఎనిమిది ఎకరాల భూమి ఉంది. అందులో ఒక యాభై ఎకరాలు మాది పట్టాలైనని కొంతమంది కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసి ఆ భూమిని తమది తాము ఇప్పించాల్సిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. దాని మీద కలెక్టర్ గారు స్పందించి తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఒక లేఖ రాశారు. మీ పొజిషన్ ఏంటి అని రాశారు. దాని మీద మేము కలెక్టర్ గారికి రిప్లై ఇస్తున్నాము. తెలంగాణ విశ్వవిద్యాలయానికి కేటాయించిన మొత్తం భూమి తెలంగాణ విశ్వవిద్యాలయానికి మాత్రమే చెందాలి, అందులో ప్రైవేట్ ల్యాండ్ లేదని అనుకుంటున్నాను నేను. ఒక్క తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించి ఒక ఇంచు భూమి కూడా వదులుకునేందుకు మేము సిద్ధంగా లేము. ఐదు వందల డెబ్బై ఏడు ఎకరాలు కూడా సరిపోవు. ఉస్మానియా యూనివర్సిటీకి పదహారు వందల ఎకరాల భూమి ఉంది. అదే సెంట్రల్ యూనివర్సిటీకి మూడు వేల ఎకరాలు ఉంది. మన తెలంగాణలో ఉస్మానియా కాకతీయ తర్వాత పెద్ద యూనివర్సిటీ తెలంగాణ విశ్వవిద్యాలయమే. సో యూనివర్సిటీ కేటాయించిన భూమిలో ఒక గజం భూమి కూడా మేము వదులుకునేందుకు సిద్ధంగా లేము. అదే విషయాన్ని కలెక్టర్ గారికి రాతపూర్వకంగా నేను వివరణ ఇస్తున్నాను.
తెలంగాణ యూనివర్సిటీకి కేటాయించిన సర్వే నంబర్ మూడు వందల ముప్పై నాలుగు నడిపెల్లి శివారులోని యాభై ఎకరంల భూమి కేటాయించడం ఇంతకుముందు జరిగింది. దాన్ని ఆక్షన్లో కొన్నామని కొందరు పిటిషనర్లు దరఖాస్తు చేయడం జరిగింది. ఆ దరఖాస్తును ఇంకా పరిశీలన స్థాయిలోనే ఉంది. దానికి విచారణ ఇంకా కొనసాగుతుంది.